V S S six news కి స్వాగతం. నేను సుమలత. మహిళలపై పెరుగుతున్న హింసను అరికట్టాలి,నిందితులను కఠినంగా శిక్షించాలి. నేదునూరి జ్యోతి మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ మహిళా సమైక్య రాజన్న సిరిసిల్ల సమితి ముఖ్య కార్యకర్తల సమావేశం సిరిసిల్ల జిల్లా సిపిఐ కార్యాలయంలో ఏ రోజా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేదునూరి జ్యోతి హాజరై మాట్లాడుతూ వరుస సంఘటనలతో మహిళలు పెంబేలెత్తిపోతున్నారని, మద్యం మత్తులో మహిళలపై దాడులు పెరిగిపోతున్నాయని, కఠిన శిక్షలు లేకపోవడం వలన రెచ్చిపోతున్నారని, సరైన శిక్షలు లేక వందల కేసులు పెండింగ్లో ఉంటున్నాయని, ఈ కేసులను ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నాగర్ కర్నూల్లో చెంచు మహిళపై దాడి చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గంజాయి వంటి మాదక ద్రవ్యాలను అరికట్టాలని, ఏరులై పారుతున్న మద్యాన్ని నిషేధించాలని డిమాండ్ చేశారు. అరుంధతి రాయ్పై పెట్టిన కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని, ప్రశ్నించే గొంతుకలపై అక్రమ కేసులు అప్రజాస్వామ్యమని విమర్శించారు. ఈ సమావేశంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. కన్వీనర్గా రోజా, కో కన్వీనర్లుగా మంజుల, లక్ష్మి, సత్యవతి, ప్రేమలతను ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో మనెవ్వ, పుష్పలత, రామవ్వ, లక్ష్మి, నర్సవ్వ, యశోద తదితరులు పాల్గొన్నారు.